ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో రైతు భరోసా సంబంధించి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే మార్చి 3 సోమవారం 2025 అండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం గత ప్రభుత్వంలో మనకు రైతు బంధు అయితే పంట పెట్టుబడి సాయం సమయానికి ఎకరానికి 10,000 రూపాయలు రెండు విడతల్లో డబ్బులు అనేది విడతల వారీగా జమ చేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే డబ్బులు అనేది పెంచి అకౌంట్లో జమ చేస్తామని, కొత్త మార్పులు శ్రీకారం చుడతామని చెప్పింది. ఇందుకు అనుగుణంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు కొత్త సంవత్సర కానుకగా జనవరి 26 తారీఖున 27 నుంచి మనకు ఈ పథకాన్ని అయితే చాలు చేశారనమాట. అయితే 4 పథకాలు కూడా ఇందులో ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు చాలా మంది అకౌంట్లో అయితే డబ్బులు జమ చేసింది. ఇక ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసినట్లు కూడా నివేదికలు అయితే చెప్తున్నారు. ప్రభుత్వం తాజాగా మరోసారి అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. ఇప్పటి వరకు ఎవరికైతే డబ్బులు అనేది జమ కాలేదో వారికి సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా పైసలు మాకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, ప్రభుత్వం దీనిపైన ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం వివిధ పథకాలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది కదా. ఇంకో ఓకే మరికొన్ని పథకాలు అయితే 8 తారీఖున అయితే ప్రారంభించబోతున్నారట. ఆ వివరాలు తెలుసుకుందాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అదేవిధంగా ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు పడే ఛాన్స్ ఉంది, వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులకు సంబంధించి ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. మార్చి 1 తారీఖునే 1,00,000 కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ ఎలక్షన్ కోడ్ లేని జిల్లాల్లో ఈ కార్డులు అయితే పంపిణీ అయితే జరుగుతుందని చెప్పారు. కానీ ఆలస్యమైంది పరిశీలన, అందుకే జారీ చేయలేదని చెప్తున్నారనమాట. కులగణన సర్వేలో ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, దరఖాస్తులో అర్హులైన వారికి దాదాపు 5.12 లక్షల కుటుంబాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ సంబంధించినటువంటి కౌంటింగ్ అనేది ప్రారంభమవుతున్నాయి కాబట్టి కొన్ని జిల్లాల్లో, కొన్ని మండలాల్లో, కొన్ని ప్రాంతాల్లో అయితే ప్రభుత్వం స్కూళ్ళకు సెలవులు కూడా ఇవ్వడం జరిగింది. ఇక ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి 6,900 కుటుంబాల కొత్త రేషన్ కార్డులు జనవరి 26 తారీఖున ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ కోవకు చెందిందే చాలామంది మాకు రేషన్ కార్డులు అయితే లేదని చెప్తున్నారు. దీనివల్ల ఏదైతే ఆరోగ్యశ్రీ కార్డు లేదని చెప్పేసి ఆరోగ్యశ్రీతో పాటు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందడం లేదు, 500 రూపాయలకు వంట గ్యాసు, ఇలా కొత్తగా పెళ్ళైన జంటలు గత 10 ఏళ్ళలో పుట్టిన పిల్లల పేర్లు రేషన్ కార్డు లేకపోవడంతో నిమ్స్ లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్లో మెరుగైన సేవలు పొందలేకపోతున్నామని సో ఆ ప్రభుత్వం నుంచి అయితే ఒత్తిడి అయితే పెరుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో ప్రభుత్వం అనేది విడతల వారీగా డబ్బులు అనేది రిలీజ్ చేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అది కూడా రాష్ట్రంలోని రైతులందరికీ ప్రభుత్వం నుంచి deputy CM Bhatti Vikramarka good news అయితే తెలపడం జరిగిందనమాట. ఇప్పటివరకు 3 ఎకరాల వరకు రైతులకు రైతు భరోసా పంపిణీ జరిగిందని, మిగతా రైతులందరికీ నెలాఖరులోగా అందజేస్తామని భట్టి విక్రమార్క తెలియజేశారు. అయితే నిన్న వనపర్తి సభలో ప్రసంగించిన భట్టి గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే అదనంగా 2000 రూపాయలు ప్రభుత్వం అందజేస్తుందని, ఇక 22,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామని, భూమి లేని రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందిస్తున్నామని, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనారిటీ స్వయం ఉపాధి అంటే ఉపాధి కోసం 6,000 కోట్ల రూపాయల నిధులు అనేది ఏప్రిల్ ఏదైతే 14 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రోజున ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఇక ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. చాలా వరకు అయితే ఇప్పటి వరకు ఏదైతే జనవరి 1 తారీఖు నుంచి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి కూడా మార్చి మనకు ఆల్రెడీ వచ్చేసింది. మొదటి వారంలో దాదాపు ఇంకా 4-5 రోజులు అయితే కంప్లీట్ అవుతుంది కాబట్టి డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. అయితే కొంతమంది అడుగుతున్నారు మాకు 1 ఎకరం ఉంది అయినా డబ్బులు రాలేదు, కొంతమందికి 2 ఎకరాలు ఉన్నాయంటే డబ్బులు రాలేదని చెప్పేసి. ఇలా ప్రభుత్వం నివేదిక ప్రకారం అయితే 3 ఎకరాలు, 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు 3 విడతల్లో డబ్బులు జమ చేసింది. కొంతమందికి ఏమో ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం నెంబరు, కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే అనర్హులు గుట్టలు, కొండలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు, ప్రభుత్వానికి ప్రాజెక్టుల కింద ఇచ్చిన భూములు, పెట్రోల్ బంకులు, రైస్ మిల్లర్లు ఇలాంటి భూములు గుర్తించి సర్వే నెంబర్ మొత్తం బ్లాక్ చేయడంతో ఆ సర్వే నెంబర్లో 10 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు సాగు చేస్తే 5 ఎకరాలు కూడా బ్లాక్ లిస్ట్ లో వెళ్లడంతో డబ్బులు అనేది పడతలేవు అని చెప్పేసి రైతులు అయితే గుర్తించారు. దాంతో పాటు అధికారులు కూడా ఇందుకు సంబంధించి చర్యలు వేగవంతం అయితే చేయడం జరిగింది. వారికి కూడా డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం ఇటీవల కాలం కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి అన్ని డీటెయిల్స్ అయితే కలెక్ట్ చేసి అధికారులు అయితే వెబ్సైట్ లో అప్లోడ్ చేయడం జరిగింది. వారి డీటెయిల్స్ ఆధారంగా కొత్త లిస్ట్ అయితే వచ్చింది. అందులో ఏదైతే ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్ క్లియరెన్స్ ఉన్న వారందరికీ ప్రభుత్వం అనేది డబ్బులు అనేది రిలీజ్ చేస్తుంది. అయితే పెద్ద ఎత్తున మరో ప్రచారం జరుగుతుందండి. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. 4 ఎకరాల వరకు, 5 ఎకరాల వరకు ఉన్న వారికి కూడా డబ్బులు అనేది జమ అయిందట గతంలో. ఎలా అంటే ప్రభుత్వం 3 ఎకరాల వరకు డబ్బులు జమ చేసినప్పటికీ 4 ఎకరాలు, 5 ఎకరాలు, 2 ఎకరాలు తర్వాత పడతాయని 3 ఎకరాల వరకు జమ చేస్తున్నారు రాష్ట్రం. ఒక గ్రామంలో చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఎంతమందికి డబ్బులు జమ అయ్యి ఏంటి అనేది ఒక లిస్టు కావచ్చు, అవన్నీ ఫ్లెక్సీల రూపంలో ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ కూడా అందింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అయితే నిధులు అనేది జమ కాలేదు. 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఈ రోజు పడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే చాలా తక్కువ సమయం అయితే ఉంది. నిధుల కొరత వల్ల కూడా డబ్బులు అనేది లేట్ అయినట్లు కాస్త అప్డేట్ అయితే అవుతుంది. ఇందుకు సంబంధించి కూడా రైతు భరోసా పథకం కంప్లీట్ కావాలంటే 9,000 కోట్ల రూపాయలు ఖర్చు కావాలి. అందులో వచ్చేసి 3,000 కోట్లు ఇచ్చారు. ఇంకా మిగతా 6,000 కోట్లు కావాల్సి అయితే ఉంది. ఈ వివిధ పథకాలకు సంబంధించి సంక్షేమంలో పెద్దపీట వేయడం జరిగింది కదా. పథకాల పూర్తి కోసం 15,000 కోట్ల రుణాన్ని అయితే హెచ్ఎండిలో నిర్ణయం తీసుకున్నారన్నమాట అప్పు రూపంలో. సో ఈ పథకాలన్నీ కూడా ప్రభుత్వం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు కాబట్టి పథకాలన్నీ కొనసాగించాలని గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్కి సంబంధించి సర్వేయర్లు, ఇక డిప్యూటీ సర్వేయర్లు వీళ్ళంతా ఉంటారు కదా. ప్రత్యేక టెక్నాలజీతో గ్రామ పంచాయతీలో ఎట్లు లేకుండా ఉండడానికి, సమస్యలు పరిష్కరించడానికి సర్వే అయితే కొనసాగుతుందట. రాష్ట్రంలో 600 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అయిపోతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. త్వరలోనే సంబంధించి 6 నెలల సమయం పడే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. కొత్త పథకం కొత్త శ్రీకారం అయితే చుట్టబోతున్నట్టు తెలుస్తుంది అనమాట. అయితే తెలంగాణలో ఇప్పటికే నిధులు అనేది వచ్చేసింది కాబట్టి తప్పనిసరిగా ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఏం చేస్తారంటే ప్రతి రోజు కూడా 2,000 నుంచి 3,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు ఇవ్వాలి. కాబట్టి రైతు భరోసా సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే 1 తారీఖు నుంచి 5 తారీఖు లోపు తప్పనిసరిగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఉండబోతుందని చెప్పారు. ఇంకా 3, 4, 5 తారీఖులు మాత్రమే ఉంది కాబట్టి బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ ఇవన్నీ కూడా చట్టసభల్లో తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది విడతల్లో జమ చేశారు కాబట్టి తక్కువ సమయం ఉండడంతో ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసినారు. డీబీటీ పద్ధతులు నేరుగా ఇప్పటివరకు ఎవరికైతే జమ కాలేదో వారికి 3 నుంచి 4 రోజుల్లో తప్పనిసరిగా జమ చేసి తర్వాత కంటిన్యూగా వెళ్లాలని కూడా ఒక అప్డేట్ అయితే అందుతుంది. చూడాలి మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా స్వయంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు కాబట్టి మార్చి 31 లోపు అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయండి. మీరు వ్యవసాయం చేసి ఉండాలి. దాంతోపాటు ప్రభుత్వం బ్లాక్ లిస్ట్ లో పెట్టిన లిస్టులో అయితే ఉండకూడదు అనమాట. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇంకా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. మార్చి 10 తారీఖు లోపు ఎవరైతే 72,000 మందికి అయితే ఇళ్ల పట్టాలు ఇచ్చారు కదా, వారి తప్పనిసరిగా పంచాయతీ కార్యదర్శి కావచ్చు, వార్డు మెంబర్లు ఈ ఫోటోలు దిగి జియో ట్యాగింగ్ చేసుకున్నట్లయితే ముగ్గు పోసి ప్రభుత్వ విధానాల ప్రకారం 400 గజాల్లో కట్టుకున్న వారికి మాత్రమే, బేస్మెంట్ కట్టుకుంటే తప్పనిసరిగా వారికి ₹1,00,000 నేరుగా అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుందండి మహిళా పేరు మీద. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు. ఈ స్కీమ్ సంబంధించి ప్రభుత్వం పండుగలకు అయితే గతంలో జనవరి 26 తారీఖున కొంతమందికి 18,000 మందికి ఇచ్చారు. తర్వాత శివరాత్రి పండుగ రోజు అయితే మరొక 63,000 మందికి ఎలక్షన్ కోడ్ లేని జిల్లాల్లో అయితే రిలీజ్ చేశారు. మొత్తం మీద కొంతమంది డబ్బులు కూడా జమ అవుతున్నాయండి. పోస్ట్ ఆఫీస్ లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా మంది తీసుకోలేదు అంటున్నారు, మాకు పడ్డా పర్లేదు అని చెప్పేసి డౌట్లు అయితే ఉన్నారు. పిఎం కిసాన్ సంబంధించి గుడ్ న్యూస్ అండి. చాలా మంది అయితే 19 విడత తీసుకున్నారు. ఇప్పుడు 20 విడత కోసం ఎదురు చూస్తున్నారు. కొంతమందికి అయితే రాలేదంటున్నారు. 18, 19 విడతలు కూడా 20 విడత కోసం ఎదురు చూస్తున్నట్లయితే ప్రతి 4 నెలలకు ఒకసారి అయితే డబ్బులు జమ అవుతాయి కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా ఒకసారి చేసుకోకపోతే వ్యవసాయ అధికారిని సంప్రదించండి. తప్పనిసరిగా నెక్స్ట్ సీజన్ లోకి వచ్చే ఛాన్స్ ఉన్నట్లు ఉంది. తెలంగాణలో మరో పథకం ఏదైతే రైతు భరోసా, ఈ పథకంలో ప్రభుత్వం పూర్తిగా స్పీడప్ చేస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండో పద్ధతిలో కొనసాగించారు కదా, ఏదైతే ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి అందులో అందరికీ అయితే అకౌంట్లో జమ చేశారు. కొంతమందికి 80-90 వేల రూపాయల చెక్లు కూడా రాష్ట్ర వ్యాప్త ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మాటలు చూసుకున్నట్లయితే 11 నుంచి 12, 13 ఎకరాల వరకు కూడా జమ అయినట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో ఎలాంటి సీలింగ్ విధానాన్ని కొనసాగించలే, ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ చేతన తెరపైకి అయితే వస్తుందన్నమాట. చూడాలి మరి ప్రభుత్వం మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా రోజు కొంతమందికి అయితే డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. రైతులకు, పెండింగ్ రైతులకు, కొత్త రైతులకు కూడా ఒకసారి మీకు ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి. తప్పనిసరిగా చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. కేబినెట్ భేటీ 6 తారీఖు అయితే ఉండబోతుంది. ఇక 8 తారీఖున మరో కొత్త పథకాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ కానుకగా మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. వచ్చేసి 14,000 పోస్టులు అంగన్వాడీ పోస్టులు రిలీజ్ చేయబోతున్నారు అదే రోజు. దాంతోపాటు 50 అద్దె బస్సులు స్వయం సహాయక బృందాలకు కొనుగోలు చేసి నెల నెల వారు అద్దె అనేది స్వయం సహాయక బృందాలకైతే చెల్లిస్తారనమాట. పెట్రోల్ బంకులు ఇవన్నీ కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారు. మొత్తం 8 కార్యక్రమాలు కొత్తగా ప్రారంభించబోతున్నట్లు పథకాల అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి తప్పనిసరిగా త్వరలోనే ఇవ్వబోతున్నట్లు ఇప్పటికే ఏటీఎం కార్డు తరహాలో వస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది కాబట్టి దాదాపు పాత వారికి 89 లక్షల మంది, కొత్త వారికి అయితే ఉన్నారు కాబట్టి రెండు కలిపి ఒకేసారి ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నారు. అనేది చివరి వరకు వచ్చిందండి. రైతులకు సంబంధించి వివిధ పథకాలకు సంబంధించి ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా వీడియో రూపంలో అందించడం జరుగుతుందండి. Thanks for watching.